నమస్తే, TVVL ASTRO VISION ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026వ సంవత్సరంలో వృషభ రాశి వారికి ముఖ్యమైన పాయింట్లు చర్చించుకుందాం. ఇది షార్ట్ వీడియో. అయితే ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి గ్రహస్థితులు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. ప్రధానంగా శని కుంభరాశిలో, రాహుకేతువులు కుంభ సింహరాశులలో సంచరించడం, గురువు మూడు ప్రధాన రాశులు మారటం, జూన్ 2 వరకు మిథున రాశిలో, జూన్ 2 నుంచి అక్టోబర్ వరకు 1 వరకు 31 వరకు కర్కాటక రాశిలో, నవంబరు డిసెంబర్ మాసములు సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. అయితే ఈ వీరికి ముఖ్యంగా రెండు సానుకూల పాయింట్లు, రెండు ఎక్కువగా ప్రభావం చెందే రెండు నెగిటివ్ పాయింట్లు చెప్పుకుందాం. ఆర్థికాభివృద్ధి అయితే కనుక ఈ ఏడాది ఆదాయ మార్గాలు పెరుగుతాయి. గతంలో నిలిచిపోయిన బకాయిలన్నీ కూడా వసూలవుతాయి. స్థిరాస్తి లేదా వాహన కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి. ఇక వృత్తిపరమైన పురోగతి, ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం అయితే ఈ మాసంలో వీరికి ఉంది. ఈ సంవత్సరంలో వ్యాపారస్తులు కొత్త భాగస్వామ్యాల ద్వారా లాభాలు గడిస్తారు బాగా. ఈ వీరి పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది వృత్తిలో, ఉద్యోగాల్లో అనేది స్పష్టంగా చెప్పవచ్చు. ఇక ప్రతికూల అంశాలు రెండు విషయాలు బాగా హైలైట్ అయ్యే విషయాలు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, పాటించాల్సిన విషయాలు చెప్పుకుందాం. ఆరోగ్య సమస్యలు, పని ఒత్తిడి కారణంగా మానసిక అశాంతి, జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు ఈ సంవత్సరంలో వీరికి ఎక్కువగా. ముఖ్యంగా ఈ ఆహారపు అలవాట్లపై ఎక్కువగా దృష్టి సారించడం అవసరం ఎంతైనా ఉంది. ఇక కుటుంబ కలహాలు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలైతే మెండుగా కనిపిస్తున్నాయి. మీ మాట తీరు కఠినంగా ఉండటం వల్ల ఆత్మీయులతో దూరం పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి సంయమనం పాటించాలి. కీలక సూచనలు ఏమంటే కనుక వీరు ఈ సంవత్సరంలో అదృష్ట రంగులు తెలుపు, క్రీము. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ రెండు వాడుకున్న మంచి అదృష్టాలు తెస్తాయి అనేది చెప్పచ్చు. ఇక పరిహారంగా ఈ సంవత్సరంలో వీరు చేసుకోవాల్సింది ముఖ్యంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం మరియు పేదలకు బియ్యం దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ధన్యవాదములు.